టిఫిన్ అయిందా?
ఆ అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చచ్చే ఉప్మేనా?
ఉప్మేనా అని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి.
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ.
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ.
ఒత్తిడి చేస్తే పొరలు అమ్ముకునేదేది?
పరోటా.
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప.
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారె.
ఎంత పోసినా రవ్వంతాననేది?
రవ్వ దోశ.
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుండు ఎందుకు? సపడక తిందుదా?
సార్, మీ ఆవిడ గారు లేరా?
వినడానికి బాగానే ఉందమ్మా, ఒకదాంతోనే పడలేకపోతున్నాను, రెండు ఆవిడ నాకెందుకు?
పనికి మళ్ళీ నీ పెళ్లి నా చావుకు వచ్చినట్టుందిరా. నేను ఒకటి చెప్తే ఆడొకటి చెప్తున్నాడు.
ఎందుకమ్మా మీ తమ్ముని పట్టుకుని అలా తిడుతున్నావు? ఓహో, నాకు స్వీట్లు తేలేదనా? అయినా నాకు స్వీట్లు పడవమ్మా, నాకు షుగర్ ఉంది.
మీకు షుగర్ ఉందేమో, మీ చెవుడు వల్ల మాకు బీపీ వచ్చేలా ఉంది.
చందా కావాలా? నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఈసారి వచ్చినప్పుడు ఇస్తానులే.
ఒరే తమ్ముడు, అందులో పెళ్లి కార్డు తీరా. ఇదిగో ఈ యదవకి పెళ్లి పెళ్లి. మీరందరూ భోజనాలకు వచ్చేయండి. ఇదిగో కార్డు.
ఓహో, మీ తమ్ముడికి పెళ్ళా? అందరూ తప్పకుండా వస్తామమ్మా.
ఈ యదవకు ఇప్పుడు అర్థమైందిరా తమ్ముడు, పద.
ఏవండి, మా ఇంటికి ఫోన్ చేశారట, నిజమేనా?
నిజమే.
గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్నని ఎందుకు తిడతారండి? అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి.
ఇప్పుడు ఫోన్ సరిగా పనిచేయలేదనుకో, ఫోన్ తిడతామా కంపెనీ వాడిని తిడతామా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమండి, చారులో 20 చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో 20 చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను?
ఏమ్మా వంటొచ్చా?
వచ్చా అంకుల్.
చెప్పమ్మా.
వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
మీరెంత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈరోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనాది ఈ రోజు బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ 20వ తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు 23.
అయ్యో, ఈ రోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.
ఫోన్లో ఏం చూస్తున్నావు తమ్ముడు?
మొబైల్లో జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నానక్క.
నువ్వు జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నావా? ఇండియా క్యాపిటల్ ఏంటో చెప్పరా.
ఇండియా క్యాపిటల్ అయ్యక్క.
అయ్యా
అయ్యా కాదక్క, ఐ. ఇండియాలో I capital letter, మిగతావన్నీ స్మాల్ లెటర్స్.
సార్ సార్ సీమల మందు సార్, బాగా పనిచేస్తుంది, ఒక ప్యాకెట్ తీసుకోండి సార్.
నాకే నాలుగు నులిసేస్తుంది 4 రోజుల నుండి మందు తాక్క, ఇంకా సీమలకు కూడా మందు కొనాలా?
మా అమ్మ వచ్చింది, అడుగుతా చూడిగా.
అడగత్తమ్మా.
నా బిడ్డను నీకు ఇచ్చినప్పుడు 5 లక్షలు కట్నం ఇచ్చిన, నువ్వు రోజు మందు తాగుతున్నావంట. 5 లక్షలు తాగనీకని మనం వచ్చినావంట. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేవు తాగుతాని?
మరి నువ్వు చెప్పినావా నీ బిడ్డ కట్టుకున్న మగ రక్తం తాగుతుందని?
90 వేసినట్టున్నాడు సైకో సార్.
స్నానం చేసినానికి పోతానవా?
తానానికే పోతానా.
ఎల్లు ఒక పక్క చేసిరా, ఎల్లుండి నీళ్ళు వచ్చినాక రెండో పక్క ఎత్తు గాని.
అరే మరి నువ్వు అధ్వానం రాక్షసు లెక్క తయారవుతున్నావేంది?
నాకు మొన్న బండి టక్కరైనప్పుడు నీ రక్తమే కదా నాకు ఎక్కిచ్చింది.
పొద్దున బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి తలనొప్పి అని చెప్పేసి అల్లాడుతున్నావు. పద ఎంఆర్ఐ తీపిస్తా పద.
ఎంఆర్ఐ ఖర్చు ఎంత అవుతుందండి?
ఎంత అవుతుంది? 8,000 రూపాయలు అవుతుంది.
పొద్దున శారీ షాప్కి వెళ్ళినప్పుడు పట్టు చీర 8,000 రూపాయలు చెప్పాడు. ఎంఆర్ఐ ఖర్చు పెట్టి 8,000 ఏందో, నాకు పట్టు చీర కొనవచ్చు కదండి.
మరి నీ తలనొప్పి?
ఆ పట్టు చీర కొనలేకపోయాననే కదా ఈ తలనొప్పి వచ్చింది.
తల్లి నువ్వే ఇంతనా ఈ ప్రపంచం ఏ పిల్లమైన.
ఏమండి మీకు ఒకటి తెలుసా, మన పక్కింటోళ్ళు 50 ఇంచెస్ LED TV కొన్నారంటండి.
కొన్నారు.
మీరు ఉన్నారు ఎందుకు?
అయినా నువ్వు అంత అందంగా ఉంటే నిన్ను చూడటమే సరిపోయేది కళ్యాణి. నాకు టీవీ చూసేంత టైం నాకు ఎక్కడిది? అయినా పక్కింటి వాళ్ళు ఆవిడ యావరేజ్గా ఉంటది కాబట్టి వాడికి టీవీ చూసే అవసరం కాబట్టి వాళ్ళు టీవీ కొన్నారు. నాకే అవసరం లేదు.
అవునా అండి? మీకు పదండి, వేడివేడిగా పకోడీ వేసి పెడతాను పదండి.
ఓ చీరనావో నగనావో నట్రనా, ఎప్పుడు చూసినా ఇవే రెండు పాత చీరలే. మా అమ్మ ఎప్పుడో కొన్నది రెండు చీరలు, మళ్ళీ పండుగకి ఇదే పాత చీర కట్టుకున్నా. ఒక్కొక్కరు చూడు నగ నట్ర చీర గట్ర ముద్దు కొడతారు, నువ్వున్నావు ఎందుకు?
ఏవుకో ఏం వడతాను, ఎప్పుడు చూసినా ఎక్కువ మాట్లాడతావు.
ఎక్కువ మాట్లాడితేంది, తక్కువ మాట్లాడితేంది?
ఎక్కువ మాట్లాడకే మంచిది కాదు.
ఎందుకు మంచిది కాదు?
కప్ప రాత్రి పగలు అంటూ తేడా లేకుండా ఎప్పటికీ బెక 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 అని ఎక్కువ మొత్తుకుంటది. ఎవరన్నా పట్టించుకుంటారానే? కానీ కోడి ఒకటే ఒక్కసారి కొక్కరొక్కో అని కూస్తే ఊరంతా నిద్రలేస్తా తెలుసా?
సరే మరి చీర తీసుకుంటావా?
కప్ప లెక్క ఎక్కువ బెక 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 అనకు, చీర తీసుకుంటా గాని.
ఏమే అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
మీ మొహాల మంట.
ఏమ్మా మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గానీ అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటు మీద ఉన్న నెంబర్ అతనిదే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను.
నీ తాగుడు కగ్గిదాలుగా మళ్ళా తాగత్తన్నవా?
తాగి ఇంటికత్తే సంపుతనన్నావు కదా, నాకు చాలా భయం అయింది. అందుకే ఇంటికి రావడానికి ధైర్యం కోసం తాగిన Bhagya.
Swarnalatha, now it is your turn. Cyclone అంటే ఏమిటి? సైక్లోన్ అంటే ఏమిటి?
సైకిల్ కి పెట్టే లోన్ సార్.
ఒసేయ్, ఏ పడికి ఆ సీరియల్ చూస్తావు?
చెప్పావా?
సీరియల్ చూసి చూసి బోర్ కొట్టదా నీకు?
బోర్ కొట్టడానికి నేనేమన్నా సీరియల్ చూస్తున్నానా? వాళ్ళు కట్టుకున్న చీరలు చూస్తున్నా.
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకం పడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ గ్లాస్ తోమినందుకు, ఈ గిన్నె తోమినందుకు కనీసం ఒక్కొక్క రూపాయి తీసుకున్నా ఈ 20 ఏళ్లలో నేను తోమిన అంట్లకి ఖచ్చితంగా నేను కోటీశ్వరాలను అయిపోయేదాన్ని.
ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
చెప్పండి మేడం, ఏంటి మీ సమస్య?
డాక్టర్ గారు, ఈ మధ్య మా అన్నయ్యకి జుట్టు బాగా ఊడిపోతుందండి. ఊడకుండా ఉండడానికి ఏమైనా మెడిసిన్ ఉంటే ఇవ్వండి సార్.
హలో, ఇప్పుడు నాకు కొట్టు, నేను మళ్ళీ నీకు రేపు కొడతా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మళ్ళీ కావాలంటే 10 రోజుల్లో నేను కొడతా.
Okay okay okay.
సరే సరే గానీ ఇప్పుడు కొడుతున్నావా లేదా?
సరిపోయారు ఇద్దరును.
చూసారా పరిస్థితి ఎలాగుందో? ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చాక డబ్బులు అడిగే పరిస్థితులు ఎలాగే తయారయ్యాయి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?
ఏండి, నాకు 20,000 కావాలండి.
20,000 దేనికి?
అక్కడ కొత్తగా చీరల షాప్ పెట్టారండి. అక్కడ ఒక పట్టు చీర కొంటే 2 చీరలు ఫ్రీ అంట.
అయినా 20,000 లేవు.
అబ్బా, ఒక్క చీర కొంటే 2 చీరలు ఫ్రీ అండి. మా అక్క కోటి మా చెల్లి కోటి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తాను.
20,000కి ఒక చీర, 2 చీరలు ఫ్రీ. వాళ్ళ అక్కకు ఒక చీర అమ్మిస్తున్నా, వాళ్ళ చెల్లికి ఒక చీర అమ్మిస్తున్నా, అదొక 10,000, ఇదొక 10,000, 20,000 వచ్చేస్తాయి. ఒక చీర ఫ్రీగా వచ్చేస్తుంది. సరే ఆగు, ఇవి 21,000. 1,000 తీసాను, 20,000. మంచి చీర కొనాలి. ఇదిగో మీ అక్కకి మీ చెల్లికి అమ్మేస్తావు కదా.
వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తానండి. ఇదిగోండి డబ్బులు.
ఏంటి 300?
నేను పట్టు చీర కొంటే 2 కాటన్ చీరలు ఫ్రీ వచ్చాయండి. ఆ 2 చీరలు 300కి అమ్మేశాను.
వేడి తీసుకొని వచ్చి అట్లా పెట్టినవేంటే వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
పాపారావు గారు చెప్పండి.
అమ్మా, నా కర్మ కాలి, నా మనసు బాగలేక బీరు బాటిల్ తాగుదామని తీసుకొస్తే నా మనవడు ఓపెనర్ మింగేశాడమ్మా. మీరు అర్జెంటుగా రావాలమ్మా.
అవునా? ఒక పేషెంట్ని చూస్తున్నాను, అతన్ని పంపించేసి వచ్చేస్తాను.
అమ్మా బయలుదేరిపోయారా?
ఇంకా బయలుదేరలేదండి, బయలుదేరుతాను.
రావద్దమ్మా, ఓపెనరు పక్కిన టైం తీసుకొచ్చి ఇచ్చాలే.
నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అన్ని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికి దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటా పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తు గారు.
కాంప్లైంట్ తెలుసా నీకు?
తెలిసి.
మరి తాగి కొంచెం హైట్ అవ్వచ్చు కదా.
ఏది ఇప్పుడు చెప్పు.
ఏం లేదు.